ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనా దక్షతతో సీఐఐ సమ్మిట్ ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వచ్చాయని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోనే అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు కుదుర్చుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వ సహకారం, C M Chandrababu Naidu brand image, మంత్రి నారా లోకేష్ పెట్టుబడిదారులతో నిరంతరం జరిపిన సంప్రదింపులతో ఇది సాధ్యమైందన్నారు. సీఎం చంద్రబాబు దూరదృష్టితో ఏపీ మళ్లీ దేశంలోనే నంబర్ వన్ అవుతోందని చెప్పారు. నెల్లూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గత పదిహేడు నెలలుగా C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నారని, ఈ పెట్టుబడుల ప్రవాహాన్ని చూస్తుంటే ఇది సరికొత్త ఆంధ్రప్రదేశ్ అనే నమ్మకం కలుగుతోందన్నారు. అనుభవం, అడ్మినిస్ట్రేషన్కు ఇది నిదర్శనమని చెప్పారు. పెట్టుబడులపై వైసీపీ నాయకులు లేనిపోని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, అయినా కూడా పెట్టుబడిదారులు వెనక్కి తగ్గకుండా భారీగా తరలివచ్చారన్నారు.
ముప్పై సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో అద్భుతంగా జరిగింది. ఎవరు కూడా ఊ ఊహించుకొని ఉండరు ఇంత పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని కూడా. ఇది చెప్పాలంటే ప్రధాని మోడీ గారి సహకారం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు అనుభవం, ఆయనకున్న పరిచయాలు, ఇవన్నీ కలిసి మన సిఐఐ ఎంఓయూలు మన గవర్నమెంట్తో చేసుకోగలిగారు. మన IT మంత్రులు నారా లోకేష్ బాబు ఇతర దేశాల వరకు పోయి, అట్నే మన చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అందరికీ న్యూస్ల్లో కూడా వచ్చింది, ఒక యూకే పర్యటన, అట్నే మంత్రుల్ని ఫ్రాన్సు, కొంతమంది దుబాయ్, సీఎం గారు కూడా దుబాయ్ పోయారు, అట్నే లోకేష్ గారు సింగపూరు, అట్నే ఆస్ట్రేలియా, ఇన్ని దేశాలకు పోవడం. అది కాకుండా మన కంట్రీలో కూడా ఢిల్లీలో అయితేనేమి ఎక్కడైతే అందరినీ పిలిపించుకొని కొంతమంది దగ్గరికి వీళ్ళే పోయి వాళ్ళందరినీ పిలవడం, ఆంధ్రప్రదేశ్కి రావాలా, మీరు పెట్టుబడులు పెట్టాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలా అనే పట్టుదలతో రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోయారు. టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని రాష్ట్రానికి, కానీ ఊహించని ఫిగర్స్లో పదమూడు లక్షల దాదాపు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగారు. ఇవన్నీ కూడా కాగితాల మీద కాదు, ఎంఓఎల్తో ఏదో ఎంఓఏ చేసుకున్నాము, కాగితం మీద పెట్టాము అనే సిస్టమ్ కాకుండా వీళ్ళ ఫాలోఅప్ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీస్ని, ఒక ఐఏఎస్లు వీళ్ళతో తో పాటే ప్రైవేట్ ఏజెన్సీస్ పీడబ్ల్యూసి అని, ఈఎండ్వై అని ఇటువంటి సంస్థలకు కూడా ఇవన్నీ ఈ ఎంఓయూస్ అన్నీ ఫాలోఅప్కి ప్రైవేట్ సంస్థలకు కూడా ఇచ్చి దీన్ని ఫాలోఅప్ చేయించి ఇవన్నీ పేపర్ మీద అనేది లేకుండా గ్రౌండ్ చేయాలని కార్యక్రమం కూడా జరుగుతుంది. కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ గ్రౌండ్ కూడా చేశారు, శంకుస్థాపనలు అయినాయి. చాలా ప్రాజెక్ట్స్ నాకు తెలిసి శంకుస్థాపనలు కూడా జరిగినాయి. ఇప్పుడు కాకినాడలో రెండు రెండు వేల కోట్లు కోరమండల్ గ్రూప్ వాళ్ళు ఆల్రెడీ శంకుస్థాపన కూడా అయింది. అట్నే డోస్గో అనే ఒక కంపెనీ కూడా డోజర్లు తయారీ విశాఖపట్నం అనకాపల్లి దగ్గర అదొక శంకుస్థాపన. ఇటువంటి ఎన్నో, ఒకటి రెండు నేను చెప్తున్నాను, కానీ ఎన్నో శంకుస్థాపనలు కూడా చేశారు, జరిగినాయి. అట్లా మన రాష్ట్రానికి చెప్పాలంటే ఎవ్వరు కూడా దేశంలోనే ఇంత పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలుగుతారా అనేది ఎవరు కూడా ఊహించుకోలేదు. మనం కూడా ఇప్పుడే చెప్పినట్టు ఫిగర్స్లో మనం కూడా ఊహించుకోలేదు ఇంతమంది ముందుకు వస్తారని. ఇవన్నీ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఎఫర్ట్స్, అట్నే లోకేష్ బాబు గారు ఎఫర్ట్స్, ఇవన్నీ వాళ్ళు ఈ మధ్యకాలంలో దాదాపు నాకు తెలిసి ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు. ఇవన్నీ సక్సెస్ఫుల్గా రెండు రోజులు, యాక్చువల్గా చెప్పాలంటే పదమూడో తేదీ నుంచే స్టార్ట్ అయింది ఎంఓయూ. ఎందుకంటే పద్నాలుగు పదిహేను రెండు రోజులు సరిపోదని ముందు రోజే మన ముఖ్యమంత్రులు వైజాగ్ పోవడం, అట్నే లోకేష్ బాబు కూడా వైజాగ్ పోవడం, ముందు రోజు నుంచే ఎంఓయూస్ కూడా స్టార్ట్ చేశారు. ఎందుకంటే దాదాపు అరవై నాలుగు కంట్రీస్ నుంచి పెట్టుబడిదారులు అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ మినిస్టర్స్ అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ రాబోతున్నారని తెలిసింది. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని టూ డేస్లో ఇంత కార్యక్రమాలు జరగాలంటే సరిపోదని ముందు రోజు కూడా ముందు రోజు నుంచే కొన్ని ఎంఓయూస్ కూడా చేసుకున్నారు. మన జిల్లాకు ఎత్తుకుంటే దాదాపు నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు పెట్టుబడులు, దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓయూలు జరిగినాయి. వాటిల్లో నంబర్ వన్ వచ్చి జేఎం బాక్సీ గ్రూప్. వీళ్ళు marine plus marine servicing and logistics park ఇవి వీళ్ళు పెట్టబోతున్నారు. వీళ్ళు దాదాపు మూడు వేల కోట్లతో మూడు వేల మందికి ఉద్యోగాలు కూడా అవకాశం కల్పించే ఒక సంస్థ ఇది. రెండోది ఇండోసోలు సోలార్ ప్యానల్స్ దాదాపు రెండు వేల రెండు వందల కోట్లతో ఒక ఐదు వందల మందికి ఉపాధి కల్పించేది, అది కూడా రెండోది. మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది ఇండోసోల్ది కూడా రాబోతుందని. మూడోది ఆర్సీఆర్టీ అని ఒక I T and infrastructure company, అది కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతిపెద్ద సంస్థగా అది దాంట్లో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదైతేమి అతి పెద్ద సంస్థగా నెల్లూరుకి, నెల్లూరు జిల్లాకి రాబోతుంది. అది దాదాపు రెండు వేల కోట్లతో పెట్టుబడులతో అది ముందుకు తీసుకొస్తున్నారు. అది వచ్చి infrastructure, I T and infrastructure development. ఇది కాకుండా మనకుండే సిలికాతో గ్లాస్ ఇండస్ట్రీ కూడా ఒక గ్లాస్ ఇండస్ట్రీ హబ్గా నెల్లూరు జిల్లాలో తయారు చేయాలా తీసుకొస్తున్నారు.
ఈ సమ్మిట్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు మేమొచ్చి మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఒక ప్రవాహంలా వచ్చారు. ఇదే విధం ఇదే విషయంగా గత ప్రభుత్వంలో ఎవరొచ్చినా వస్తామన్న వాళ్ళని భయపెట్టి వెనక్కి పంపించారు. ఈరోజు ఆ భయం అనేది లేకుండా ఎంతోమంది ముందుకి ధైర్యంగా వచ్చి మేము పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఇది చూసి తట్టుకోలేని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వాళ్ళు మాట్లాడే విధానం వేరేగా ఉంది. ఎక్కడికి పోం, మేము మళ్ళీ వచ్చేస్తున్నాం, వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం జాగ్రత్త అని చెప్పి ఇలాగా ఈ సమ్మిట్ జరగక ముందు నుంచి వాళ్ళు ప్రతి ఒక్కరిని బెదిరించడానికే చూశారు. కానీ అటువంటి ఎవ్వరూ చెవిన పెట్టుకోకుండా ఇండస్ట్రియలిస్టులు కాబట్టి, చదువుకున్నారు కాబట్టి, వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి ఏ రోజు పెట్టుబడులు పెడితే మనం ఇక్కడ నిలబడగలుగుతామో, ఏ సపోర్ట్ మనకు ఉంటుందో అని తెలిసిన వాళ్ళు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో మనకి పెట్టుబడులు పెట్టడం జరిగింది. అదేవిధంగా పెట్టుబడులు ఒకే నగరంలో కాకుండా మన యువ నాయకులు లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి దాన్ని మూడు ప్రాంతాలకి డివైడ్ చేయడం జరిగింది. ఒక పక్క మనకి రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకి సమానంగా ఇండస్ట్రీలు మొత్తం ఇప్పుడు వచ్చి జరిగిన ఈ ఎంఓయూలు ఏ అయితే జరిగాయో అవన్నీ మూడు ప్రాంతాలకి డివైడ్ చేస్తే అన్ని ప్రాంతాల వారికి ఉద్యోగాలు వస్తాయి యువతకి అని చెప్పే ఉద్దేశంతో మూడు ప్రాంతాలకి కూడా సమానంగా డివైడ్ చేయడం జరిగింది. ఇంత పెట్టుబడులు వస్తాయని మనం ఎక్స్పెక్టే చేయలేదు. అయినా కూడా ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టు మనం ఎనిమిది లక్షలు అనుకుంటే పదమూడు లక్షల చిల్లర వచ్చింది. అలాగే ఉద్యోగాలు పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా కంపెనీస్ రాబోతున్నాయి. మనం ఎలక్షన్ ముందు ఏదైతే ఇరవై లక్షలు ఉద్యోగాలు యువత ఇస్తాము యువతకి అని మన యువ నాయకుడు లోకేష్ బాబు చెప్పారో దాన్ని ఈరోజు దానికన్నా రాబోయే రోజుల్లో ఇంకా మించి యువతకి బంగారు భవిష్యత్తు వేసే దిశగా మన రాష్ట్రం వెళ్తుంది అని చెప్పేదానికి మనం ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనా నైపుణ్యం, లోకేష్ గారి స్పీడ్ ఆఫ్ డూయింగ్ ఇవన్నీ చూసి ఇంతమంది ఇక్కడికి రావడం అనేది చాలా గొప్ప విషయం. వాస్తవ పెట్టుబడులు అప్పట్లో కూడా మేము తీసుకొచ్చాం, అవి తీసుకొచ్చాం, ఇది తీసుకొచ్చామని చెప్తున్నారు. కానీ తీసుకొచ్చారు, తీసుకొచ్చిన దగ్గరే ఆగిపోయాయి. ఇప్పుడు ఈ వాస్తవ పెట్టుబడులన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో అవి అంకురార్పణ జరగబోతుంది. వాటికన్నిటికీ అవన్నీ కూడా తప్పకుండా మనం ఈ ఇరవై తొమ్మిది లోపల ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఇవన్నీ కూడా ఇక్కడ స్టార్ట్ చేసి పనులు మొదలుపెట్టే విధంగా కూడా మనం చర్యలు తీసుకుంటాం. కానీ కేవలం ఎక్కడ కూడా ఇప్పుడు ఎంతో ఎందుకు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా అన్నీ చాలా రాళ్ళు వేస్తున్నారు, రాళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు మేము పనులు మొదలు పెట్టాం, మేము అప్పుడు తెచ్చామంటున్నారు. తెచ్చి ఏం లాభం, దాన్ని మొదలు పెట్టలేదు కదా. మొదలుపెట్టి పని చేసింది ఇప్పుడు చేస్తున్నాం మనం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా తెచ్చారేమో కానీ ఏది మొదలు పెట్టలేదు. తెచ్చింది తెచ్చిన దగ్గరే ఉండింది. వాళ్ళకి కావాల్సినవి మాత్రమే డెవలప్ చేసుకున్నారు, మిగతాయి సొంతానికి డెవలప్ చేసుకున్నారు, మిగతాయి వదిలేశారు. అలా కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం, ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అనే ఒకే ఒక నినాదంతో, ఒకే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.